హైదరాబాద్ ప్రజలకు ఆధార్ తిప్పలు తప్పడం లేదు. రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ తప్పనిసరి అని కేంద్రం ఆదేశించడంతో ప్రజలందరూ రేషన్ కార్డు మీ సేవ కేంద్రాల వద్ద బారులు తీరుతున్నారు. ఆధార్ కార్డు అప్డేట్ ఉంటేనే ఈకేవైసీ అవుతుందని చెప్పడంతో ఆధార్ కార్డు సెంటర్ల ముందు రోజుల తరబడి ప్రజలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆధార్ కార్డు సెంటర్లను పెంచాలని డిమాండ్ చేస్తున్న ఈకేవైసీ ఇబ్బందిదారులతో మా ప్రతినిధి కౌండిన్య ఫేస్ టు ఫేస్.
ఈకేవైసీ తప్పనిసరి కేంద్రం చేయడంతో ప్రజలందరూ కూడా ఇటు రేషన్ డీలర్ షాపు వైపు కూడా బారులు తీరుతున్నారు. ఈ నేపథ్యంలో తాత్కాలిక సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. ఆధార్ కార్డు అప్డేట్ ఉంటేనే ఈకేవైసీ జరుగుతుందని రేషన్ కార్డు డీలర్ చెప్పడంతో ప్రజలందరూ కూడా ఆధార్ కార్డు సెంటర్లను దర్శిస్తున్నారు. అప్డేట్ చేయడానికి కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. రోజులు గడుస్తున్నా కూడా అప్డేట్ కావడానికి ఇబ్బందులు పడే పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే మనం ప్రజెంట్ ఇక్కడ ఉన్నాము. దాదాపు 2 రోజుల నుండి కూడా ప్రజలు రావడం జరుగుతుంది. అయితే ఇబ్బంది పడుతున్నామని కూడా ప్రజలు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీరు ఎప్పుడు వచ్చారు?
11ంటికి వచ్చినాం, ఇంకా కాలేదు. మొన్న ఒక రోజు వచ్చినాం, లైన్లో వెళ్ళడం, వర్షం పడితే వెళ్ళిపోయినాం.
అయితే రేషన్ షాప్ పోతే రేషన్ షాప్ వాళ్ళు ఏమంటున్నారు?
ఇక్కడికి వెళ్ళమంటారు, ఇక్కడికి వస్తే ఈ టైం అవుతుంది.
అంటే మీది ఎక్కడ? మీ దగ్గర లేబర్
ఆడున్న బంద్ చేసుకుంటారు, ఇక్కడ పొమ్మంటారు.
అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ స్థానికత ఎక్కడ? రేషన్ షాప్ పోతే ఏమంటున్నారు?
పిల్లల ఫోన్ నంబర్ లింక్ లేదు, Aadhaar card phone number link పెట్టుకొని రారి అని అంటున్నారు. 11కు 10 గంటలకు వచ్చినాము. ఆకలి దూప, పిల్లలు ఇసుకలు కూడా పాడైంది, పనులన్నీ పాడైనాయి. ఇదివరకు అయితే కాలేదు పని.
అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ దగ్గర అక్కడ ఆధార్ కార్డ్ సెంటర్ లేదా?
సెంటర్ అక్కడ లేదు, శ్రీరామ్ నగర్ నుంచి వచ్చినాము. ఫోన్ నెంబర్ కోసం లింక్ లేదంటే ఇక్కడికి వచ్చినాం. పొద్దున్న 10 గంటలకు వచ్చినాం, అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం.
మరికొంతమందిని వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే వాళ్ళ స్థానికంగా కూడా ఆధార్ కార్డ్ సెంటర్ లేకపోవడంతో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కూడా ఉదయం 10 గంటల నుంచి ఇప్పుడు సాయంత్రం 5 అవుతున్నా కూడా ఇంతవరకు కూడా ఆధార్ కార్డు అప్డేట్ కావడం లేదని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే ప్రైవేట్ ఆధార్ సెంటర్లను కూడా ఏర్పాటు చేయాలని కూడా వారు విజ్ఞప్తి చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే మరికొంతమందిని వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీరామ్ నగర్, మా వైఫ్ మాట్లాడింది. శ్రీరామ్ నగర్ నుండి వచ్చాం. 10 అవుతుంది, ఇప్పటి వరకు కావాలి, ఇంకా లైన్లోనే ఉన్నాం.
ఈకేవైసీ అయిందా?
అదే చేసుకోవడానికి Aadhaar number link, phone number link లేదు. అట్లే మా అబ్బాయిది నేమ్ తప్పు ఉంది, సరి చేసుకోవడానికి వచ్చాం.
అమ్మ చెప్పండి, మీరు ఎక్కడికి నుంచి వచ్చారు?
మణికొండ కోట్రాస్ నుంచి వచ్చాం. మాకు ఆధార్ లింక్ లేవు, ఆధార్ లింక్ కోసం వచ్చేసినాం. అది చేస్తలేదు ఇంతవరకు కూడా, 4 అవుతుంది ఇప్పుడు. ఆధార్ కార్డు లింక్ చేయాలని వచ్చేసినాం. ఇంకా మణికొండ నుంచి కోట్రాస్ నుంచి వచ్చినాం.
ఎన్ని గంటలకు వచ్చారు?
10ంటికి అట్లా వచ్చేసినాం, ఇంకా చేయలేరు.
ఎస్, ఓవరాల్గా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డులో ఈకేవైసీ తప్పనిసరి అని చెప్పడంతో కూడా ప్రజలందరూ కూడా రేషన్ షాప్కి వెళ్ళడం జరిగింది. అక్కడ చాలామంది ఆధార్ కార్డుకి అప్డేట్ లేనందువల్ల కూడా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని వస్తే ఈకేవైసీ చేస్తామని చెప్పడంతో ప్రజలందరూ కూడా ఆధార్ కార్డు లెంకుతూ మరి వెళ్ళారు. కాకపోతే స్థానికంగా ఎక్కడ కూడా ఆధార్ కార్డ్ సెంటర్లు ఎక్కడ అవైలబుల్ లేకపోతే ఉన్న దగ్గరికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. దాదాపు రోజుల తరబడి కూడా క్యూ లైన్లో నిలబడి పొద్దు నుంచి సాయంత్రం వరకు ముఖ్యంగా ఆడవాళ్ళు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. మధ్యాహ్నం లంచ్ లేకుండా కూడా ఇబ్బంది పడుతున్నామని వెంటనే ప్రభుత్వం స్పందించి మొత్తం అందుబాటులో కూడా ఆధార్ కార్డు సెంటర్లను తేవాలని కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ నరేష్తో కౌండిన్య, raj news, హైదరాబాద్ నుండి.